మంచి ఆహారం తీసుకుంటేనే వాళ్ళు చాలా బాగా కూడా చదువుకోగలుగుతారు, పర్ఫామ్ చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళ న్యూట్రిషస్ నీడ్స్ మీద కూడా ఫోకస్ పెట్టి ఈ ప్లాన్ని, ఈ డయట్ ప్లాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసి అందరికీ కూడా పంపించడం జరిగింది. ఆ డయట్ ప్లాన్ని ఈరోజు మనం లాంచ్ చేసుకున్నాము. దాంతో పాటుగా మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా చాలా ఇనిషియేటివ్స్ మనకి ఎడ్యుకేషన్లో కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, మన జిల్లాకు ఒక రెండు Young India integrated residential schools కూడా మంజూరు అవడం జరిగింది. దేవరకద్ర చిన్న చింతకుంట మండలంలో, అదేవిధంగా మనకి జడ్చర్ల నియోజకవర్గంలో బాల్నగర్ మండలంలో కూడా మనం ఈ రెండు నియోజకవర్గాల శంకుస్థాపన కూడా చేసుకున్నాము. త్వరలోనే అవి నిర్మాణంలోకి వచ్చి పూర్తయితే అక్కడ కూడా ప్రతి సంస్థలో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పిల్లలకి అన్ని రకాల వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో మనం ఎడ్యుకేషన్ మిగతా సౌ